3,500 కోట్ల రూపాయల విలువైన ఏపీ లిక్కర్ స్కామ్ అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టింది. ఇక వెస్ట్ మారేడుపల్లిలోని ఈడీ సోదాలు ముగిశాయి. వెల్లింగ్టౌన్ ఎంక్లేవ్ లో ఉన్నటువంటి వ్యాపారవేత్త బూరుగు రమేష్, అతని కుమారుడు విక్రాంత్ నివాసాల్లో 7 గంటల పాటు సోదాలు నిర్వహించింది ఈడీ. సోదాల్లో పత్రాలను స్వాధీనం చేసుకుంది. లిక్కర్ కేసులో 5 రాష్ట్రాల్లోని 20 ప్రాంతాల్లో ఈ సోదాలు చేస్తుంది ఈడీ. నకిలీ ఇన్వాయిస్ల ద్వారా కిక్ బ్యాక్ల చెల్లింపునకు సులభతరం చేసిన సంస్థలు, వ్యక్తుల ప్రాంగణాల్లో ఈడీ సోదాలు చేస్తుంది. ఇక మరోవైపు ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ ఇప్పటి వరకు 29 మంది వ్యక్తులు, 19 సంస్థలను నిందితులుగా చేర్చింది. 12 మందిని అరెస్టు చేశారు. ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, పైలా దిలీప్ బెయిల్పై బయటకు రాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు సహా మొత్తం 8 మంది ఇంకా జైల్లోనే ఉన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ లో ఈడీ దూకుడు పెంచింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
ఆంధ్రప్రదేశ్లో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పుడు ఈడీ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారులు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అధికారులు ఇప్పటికే దాదాపు చాలా మంది నిందితులు అరెస్ట్ చేశారు. అందులో చాలా మంది ఇంకా జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు ఈసీఆర్ కింద, ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకున్నటువంటి ఈడీ అధికారులు ఇప్పుడు ఏకకాలంలో మొత్తం 20 ప్లేసెస్ లో ఈడీ అధికారులు ఈరోజు 5 రాష్ట్రాలు, అటు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఢిల్లీ తదితర ప్లేసెస్ లో కూడా ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లో ముఖ్యంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తో పాటు అదేవిధంగా వెస్ట్ మారేడుపల్లి, అదేవిధంగా బంజారాహిల్స్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతాల్లో కూడా రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. మనం గతంలో చూసాం, ఒక ఫామ్ హౌస్ లో దాదాపు కోట్ల రూపాయలు నెట్ క్యాష్ ను పట్టుకున్నారు సిట్ అధికారులు. ఈ కోణంలోనే ఇదంతా కూడా 3,500 కోట్ల మేరకు కిక్ బ్యాక్ ప్రో కింద మనీ లాండరింగ్ ఉల్లంఘనకు పాల్పడ్డారన్నటువంటి ప్రధాన అభియోగాలతోని ఈడీ అధికారులు ఈ కేసులో ఎంటర్ కావడం ఉంది. ప్రస్తుతం అయితే కేసు నమోదు చేసుకున్నటువంటి ఈడీ అధికారులు ఈ రోజు ఏకకాలంలో మొత్తం 20 ప్లేసెస్ లో మాత్రం రైడ్స్ కంటిన్యూగా కొనసాగిస్తున్నారు. మొత్తం ఈ కేసులో 29 మందిని నిందితులుగా చేర్చారు. అందులో 16 కంపెనీలకు దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగిందనేది ప్రధాన అభియోగం. వీరితో పాటు మొత్తం ఇందులో అరెస్ట్ అయినటువంటి రాజీ కసిరెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ కావచ్చు, గోవిందప్ప కావచ్చు, వీరందరినీ కూడా ఇప్పటికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆంధ్రప్రదేశ్ అధికారులు అరెస్ట్ చేశారు. వారందరినీ కూడా జైల్లో ఉంచారు. కొంతమంది బెయిల్ కూడా బయటకు వచ్చారు. 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి ఈ యొక్క ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితులు వ్యవహరించారు. ఇందులో 16 మద్యం కంపెనీలకు దాదాపు 1677 కోట్ల మేరకు ఇచ్చి దాదాపు 10,835 కోట్ల విలువైనటువంటి మద్యం టెండర్లను స్వాధీనం చేసుకున్నారు. ఇదంతా కూడా కిక్ బ్యాక్ కింద, అంటే డబ్బులు నేరుగా ఇవ్వకుండా ఇదంతా కూడా షెల్ కంపెనీల ద్వారా ఈ డబ్బులు మొత్తం కూడా బదిలీ అయినట్లు కూడా ప్రస్తుతమైతే ఆధారాలు సేకరించారు. మొత్తం 3,500 కోట్ల మేరకు ఫ్రాడ్ జరిగినట్లు ఇప్పటికే అటు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు కూడా ఆధారాలు సేకరించారు. అయితే ఎప్పుడైతే ఏపీ అధికారులు, సిట్ అధికారులు నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఇదంతా కూడా మనీ లాండరింగ్ యాక్ట్ ఉల్లంఘనకు పాల్పడాలన్నటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈడీ అధికారులు ఈ కేసులో ఈసీఆర్ కింద కేసు నమోదు చేసుకుని మొత్తం ఈ కేసులో 20 ప్లేసెస్ లో రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగాయి. కొన్ని ప్లేసెస్ లో కంప్లీట్ అయినాయి. మనం చూడొచ్చు, వెస్ట్ మారేడ్పల్లిలో బంగారం వ్యాపారిగా ఉన్నటువంటి బూరుగు రమేష్, అదేవిధంగా అతని కుమారుడు విక్రాంత్ నివాసంలో కూడా దాదాపు 7 గంటల పాటు సోదాలు చేశారు. అయితే వీరు బంగారం వ్యాపారం ఎందుకు నిర్వహిస్తున్నారు? ఈ డబ్బులు మొత్తం కూడా ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి వీరికి నిధులు డైవర్ట్ అయ్యాయి. ఈ డబ్బులు మొత్తం కూడా బంగారంలో పెట్టుబడులు పెట్టినట్టు కూడా ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు గుర్తించారు. ఈ లింక్స్ మొత్తం కూడా ఒకదాని మీద ఒకటి లింక్స్ మొత్తం కూడా పూర్తిగా ట్రేస్ అవుట్ చేసిన తర్వాతనే ఈ రోజు వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్నటువంటి బూరుగు రమేష్, అతని కుమారుడు విక్రాంత్ నివాసంలో కూడా ప్రస్తుతం అయితే సోదాలు చేశారు. అతన్ని ప్రస్తుతం అయితే పూర్తిగా ఈడీ కార్యాలయం పిలిపించి ఆ డాక్యుమెంట్స్ మొత్తం కూడా వెరిఫై చేస్తున్నారు. వీరు బంగారు పెట్టుబడులు పెట్టినటువంటి డబ్బులు వివిధ కంపెనీలకు షెల్ కంపెనీల ద్వారా దారి మళ్లించారన్న కోణంలో మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
సో సునీల్, అంటే 5 రాష్ట్రాల్లో కూడాను సోదాలు జరిగాయి. అక్కడ ఈ రోజు కూడా సోదాలు జరుగుతున్నాయి. సో ఎలాంటి విషయాలను గుర్తించింది ఈడీ? అండ్ అలాగే ఇంకా ఎవరైనా విచారణ కానీ అరెస్టులు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతం అయితే గతంలో అరెస్ట్ అయినటువంటి వారందరిని సంబంధించిన వివరాలపై కూడా ఈడీ అధికారులు దృష్టి సారించింది. మనం చూసాం, గతంలో కసిరెడ్డి కావచ్చు, గోవిందప్ప కావచ్చు, ఇదంతా ఎవరైతే గతంలో అరెస్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి కంపెనీలు, వారికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరున్నారు, వారి ట్రాన్సాక్షన్ ఏ విధంగా జరిగింది, వీటికి సంబంధించిన ఆర్డర్లు ఎవరు తీసుకున్నారు, ఎవరికి టెండర్లు దక్కాయి, ఎవరెవరు మద్యం ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న కోణంలో కూడా ఈ సెట్ అధికారులు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు దాఖలు చేసిన ఫైల్స్ మొత్తం కూడా ఈడీ అధికారులు స్వాధీనం చేసుకుని పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం ఈ కేసులో 20 రాష్ట్రాల్లో, 20 ప్రాంతాల్లో దాదాపు 5 రాష్ట్రాల్లో మాత్రం సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తో పాటు పంజాగుట్ట, జూబ్లీహిల్స్, వెస్ట్ మారేడుపల్లి ఈ ప్రాంతంలో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూ అవుతున్నాయి.
Okay,
కొన్ని ప్లేసెస్ మారేడుపల్లి లాంటి ప్లేసెస్ లో ముగిశాయి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేస్తున్నారు. అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు గతంలో అరెస్ట్ అయిన వారికి సైతము నోటీసులు ఇచ్చి విచారించాలని కూడా ఈడీ అధికారులు భావిస్తున్నారు.
right, thank you Sunil.